హలో అందరికీ, welcome to my channel. sravanamasam వచ్చేసింది. sravanamasam అంటే పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, అలాగే వరలక్ష్మి వ్రతం, ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి కదా. ఈ శ్రావణ మాసంలో ఆడవాళ్ళందరూ ఎక్కువ శారీస్ తీసుకుంటూ ఉంటారు. నేను ఈ sravanamasam కోసం తీసుకున్న శారీ కలెక్షన్స్ మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. లేటెందుకు మరి, మన శారీ యొక్క వివరాల్లోకి వెళ్ళిపోదాం.
ఈ శారీ మాటీ జార్జెట్ శారీ, మిడిల్ ప్లేట్స్ మరియు పళ్ళు కలంకారీ ప్రింట్ వస్తుంది. మిగిలిన శారీ మొత్తం షిబోరి ప్రింట్ వస్తుంది. మన రెగ్యులర్ కలంకారీ శారీస్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అలాగే చాలా లైట్ వెయిట్గా కూడా ఉంటుంది. ఎవరైనా ఈజీగా క్యారీ చేయొచ్చు. శారీ ఓపెన్ చేసి చూసినట్లయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. శారీ మొత్తం ఇలా షిబోరి ప్రింట్ వస్తుంది. మన పళ్ళు ఉంది కదా, మన పళ్ళు మన కలంకారీ ప్రింట్ వస్తుంది. ఈ కలంకారీ ప్రింట్ పళ్ళుతో పాటుగా ఈ మిడిల్ పార్ట్ ప్లేట్స్ ఉంటాయి కదా, కుచ్చుల పార్ట్ కూడా ఇలా కలంకారీ పార్టే వస్తుందన్నమాట. చాలా బాగుంది శారీ. కట్టుకుంటే మనకు అర్థమవుతుంది, లైక్ ప్లేట్స్ అండ్ పళ్ళు డిఫరెంట్గా, మిగతా శారీ మొత్తం డిఫరెంట్గా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ కూడా సేమ్ ఇలాంటి కలంకారీ ప్రింట్స్ బ్లౌజే వచ్చింది. అలా మీరు డైరెక్ట్గా అలా కుట్టించుకున్నా బాగానే ఉంటుంది, డిఫరెంట్గానే ఉంటుంది. కాకపోతే నేను కొంచెం డిఫరెంట్గా బాడీ పార్ట్కి ఇలా జార్జెట్ క్లాత్ వేయించాను. హ్యాండ్స్ ఏమో ఈ కలంకారీ ప్రింట్ ఉన్న హ్యాండ్స్ వేయించాను. ఇలా ఆపోజిట్ కలర్ తీసుకొని వేయించడం వల్ల శారీ లుక్ కూడా చాలా బాగుంటుంది. హ్యాండ్స్కి కొంచెం లైట్గా బుట్ట పెట్టించాను. ఇది ఇలా కనిపించట్లేదు కానీ బ్లౌజ్ వేసుకున్నామంటే మనకి క్లియర్గా తెలుస్తుంది. చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్, అందుకే ఇక్కడ మీకు డిజైన్ కనిపించట్లేదు, వేసుకుంటే క్లియర్గా తెలుస్తుంది. ఓవరాల్గా శారీ అయితే క్లాసీ లుక్ ఉంటుంది, మంచిగా ఉంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇదండి ఈ శారీ. మనం నెక్స్ట్ శారీలోకి వెళ్ళిపోదాం. ఈ శారీ దేశీ టస్సర్ శారీ, సింపుల్ శారీ. శారీ మొత్తం ఇలాగే ప్రింట్ వస్తుంది. ఈ శారీకి స్పెషల్ ఏంటంటే బోర్డర్. బోర్డర్ ఇలా కట్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. ఈ కట్ థ్రెడ్ వర్క్ అనేది మూడు వైపులా వస్తుంది. చాలా క్లాసీ లుక్తో చక్కగా ఉంటుంది. పళ్ళు సపరేట్గా ఏమీ లేదు. శారీ మొత్తం ఓవరాల్గా ఇలాగే ఉంటుంది. బ్లౌజ్ కూడా దీనికి కంటిన్యూ పీస్ వచ్చింది. శారీకి కాంట్రాస్ట్ కలర్లో డిజైనర్ పీస్ తీసుకుని ఇలా బ్లౌజ్ స్టిచ్ చేయించాను. దీనివల్ల శారీకి బాగా మంచి లుక్ వస్తుంది. సెల్ఫ్ కంటే కూడా ఇలాంటి శారీస్కి ఏంటంటే ఆఫ్ వైట్ అలా ఉన్న శారీస్కి బ్లౌజ్ వల్ల ఇంకా దాని యొక్క బ్యూటీ అనేది ఎలివేట్ అవుతుంది. అందుకే డిజైనర్ పీస్ తీసుకొని ఏమీ హడావిడి ఏం లేదు, జస్ట్ పైపింగ్ బాల్స్ పెట్టించి ఇలా స్టిచ్ చేయించాను. కట్టుకుంటే చాలా క్లాసీ లుక్ ఉంటుంది, మంచిగా బాగుంటుంది. ఓకే, మన నెక్స్ట్ శారీలోకి వెళ్ళిపోదాం.
మన నెక్స్ట్ శారీ వచ్చి benaraskathanpattu, మంచి ట్రెండింగ్లో ఉన్న శారీ. ఈ మధ్య ఇన్స్టాలో ఎక్కువగా కనిపిస్తున్న శారీస్లో ఇదొకటి కదా. శారీ కలర్ వచ్చేసి ఆఫ్ వైట్ కలర్, చాలా అఫీషియల్గా ఉంటుంది, రిచ్ లుక్ ఇస్తుంది, నైట్ పార్టీస్లో పర్ఫెక్ట్గా ఉంటుంది. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది, లైట్ కలర్స్ తోటి సెల్ఫ్ వర్క్ లాగా ఉంటుంది. శారీ ఇలా సెల్ఫ్ కలర్స్ తోటి మీనాకారి వర్క్ తోటి చాలా రిచ్ లుక్గా ఉంటుంది. పళ్ళు కూడా ఎలాంటి హడావిడి లేకుండా ఇలా లైట్ కలర్స్ తోటి కట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఓవరాల్గా శారీ చూసారంటే లుక్ ఇలా ఉంటుందన్నమాట. ఈ శారీకి కూడా సెల్ఫ్ ఆఫ్ వైట్ బ్లౌజే వచ్చింది. నేను ఇందాక తీసుకున్న శారీకి ఈ బ్లౌజ్ని సెట్ చేశాను. ఈ రెండిటికి ఈ బ్లౌజ్ బాగా సెట్ అయింది. సో ఈ శారీకి ఈ బ్లౌజు ఇలా ఒక ఇన్స్టాలో ఒక పిక్ కూడా చూశాను. సో నాకు ఇది బాగుంటుంది అని ఒక ఐడియా వచ్చింది ఇన్స్టాలో చూసిన తర్వాతే. సో ఈ శారీ టూ శారీస్కి వచ్చేసి సేమ్ బ్లౌజ్ సెట్ చేశాను. ఇలా డిఫరెంట్గా ఉన్న శారీస్కి సింగిల్ బ్లౌజ్ సెట్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, చాలా ఈజీగా అయిపోతుంది మన పని కూడా. మళ్ళీ స్టిచ్ చేయించడం దీనికి ఎలాగా అనే థాట్ లేకుండా నాకు చక్కగా ఈ రెండింటికి ఈ బ్లౌజ్ అనేది సెట్ అయిందనమాట. ఓకే, మనం మన నెక్స్ట్ శారీలోకి వెళ్ళిపోదాం. మన నెక్స్ట్ శారీ వచ్చేసి గ్లాస్ టిష్యూ శారీ. మీరు శారీ చూసినట్లయితే కలర్ చాలా బాగుంది. ఈ కలర్ శారీ మీద ఇలా థ్రెడ్ వర్క్ రావడం వల్ల శారీ మొత్తం రిచ్ లుక్ ఉంటుంది. పార్టీ వేర్ శారీ, వర్క్ చాలా క్లాసీగా ఉంది. మీరు చూసినట్లయితే థ్రెడ్ వర్క్ చాలా బాగుంది. శారీ మొత్తం ఇలానే వస్తుంది. అలాగే సింపుల్ బోర్డర్ తోటి టూ సైడ్స్ వర్క్ వచ్చింది. ఈ శారీ కట్టుకున్నట్లయితే చాలా స్టైల్గా కూడా ఉంటుంది. ఒకసారి ఈ శారీ ఓవరాల్ లుక్ చూసేయండి. ఈ శారీకి బ్లౌజ్ కూడా సేమే ప్లెయిన్గా వచ్చింది. బ్లౌజ్ ఇంకా స్టిచ్ చేయించలేదు. ఎలా స్టిచ్ చేయించాలి అని చెప్పేసి డిజైన్స్ చూస్తున్నాను, మోడల్స్ చూస్తున్నాను. ఒకసారి స్టిచ్ చేయించిన తర్వాత మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను. మన నెక్స్ట్ శారీలోకి వెళ్ళిపోదాం. అగైన్ ఈ శారీ వచ్చేసి బాగా ట్రెండింగ్లో ఉన్న శారీ, benaraskathanpattu శారీనే ఇన్స్టాలో ట్రెండింగ్లో నడుస్తుంది కదా. చాలామంది యాక్టర్స్, మూవీ ఆర్టిస్టులు కూడా ఈ శారీ పిక్స్ అనేది షేర్ చేశారు. lightweightpattu శారీ, శారీ మొత్తం ఇలా చక్కగా మీనాకారి వర్క్ వస్తుంది. వర్క్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. బోర్డరు మరియు పళ్ళు హంగామా లేకుండా సింపుల్గా ఉంది. మనకి శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళు, వ్రతాలు, అలాగే గృహప్రవేశాలు ఇవన్నీ ఉంటాయి కదా, వీటన్నిటికీ పర్ఫెక్ట్ అని చెప్పాలి. బాగా రిచ్ లుక్ ఇస్తుంది. పార్టీ వేర్ శారీ మనకి ట్రెడిషనల్గా ఉంటుంది కట్టుకుంటే, అలాగే చాలా చక్కగా ఉంటుంది. మీరు చూసారంటే వర్క్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. పళ్ళు అండ్ మరియు శారీ బోర్డర్ వచ్చేసి ఒకేలా ఉంది. చూ మీరు వీడియోలో చూసినట్లయితే మీకు అర్థమవుతుంది కదా. శారీ అంతా ఇలా వర్క్ ఉండడంతో బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్గా స్టిచ్ చేయించాను. ఏమీ హంగామా లేకుండా జస్ట్ ప్లెయిన్ బ్లౌజు. మీరు అక్కడ స్క్రీన్ పైన చూస్తున్నట్లయితే యాక్ట్రెస్ శ్రీదేవి కట్టుకున్న శారీ ఈ స్టైల్ శారీ అన్నమాట. తను ప్లెయిన్గా బోట్ నెక్ పెట్టించి కుట్టించింది కదా, నేను జస్ట్ నార్మల్ బ్లౌజ్ కుట్టించాను. వేసుకుంటే ఇలా ఉంటుందన్నమాట. ఒకసారి శారీ మొత్తం ఓవరాల్ లుక్ చూసేయండి. ఇదండి ఓవరాల్గా నేను sravanamasam కోసం తీసుకున్న శారీస్. ఈ శారీస్లో మీకు ఏ శారీ బాగా నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మరొక చక్కటి వీడియోతోటి మీ ముందుంటాను. Thank you. Stay blessed. Bye bye.